సిద్దిపేట జిల్లా గజ్వెల్ అంగడిపేట హనుమాన్ దేవాలయంలో హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పులిహోర పంపిణీలో భాగంగా ఆర్యవైశ్య నాయకుడు జె శేఖర్ లత దంపతుల ఆధ్వర్యంలో దాదాపు 150 మందికి పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
శేఖర్
నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా ప్రతి మంగళవారం నాడు కూడా జరపబడుతుంది. దాని ఉద్దేశంగా మన నోముల మహేందర్ గారు ఒక 50 మంది భక్తులను తయారు చేసి ఒక్కొక్కరిని సంవత్సరానికి ఒకేసారి వచ్చేటట్టుగా ప్రతి మంగళవారం కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వర్తించాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఆయనకు నిజంగా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఆంజనేయ స్వాముడు చాలా గొప్ప మహామనిషి. ఆయన లేని ఊరుండదు, ఆయనను పూజించని భక్తులు ఉండరు. ప్రతి దేవుని దగ్గర కూడా ఆంజనేయ స్వామి ఉంటాడు, గణపతి స్వామి ఉంటాడు. చిరంజీవిగా నెలకొల్పుతున్నటువంటి ఆంజనేయ స్వామి ఆయన ఆశీస్సులు ఉండాలన్న సంకల్పంతో ఒక మంచి కార్యక్రమాన్ని నోముల మహేందర్ కానీ ఆయన మిత్రుల బృందం అందరు కానీ తయారు చేయడం జరిగింది. మరి ఈ దాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. వైశ్య మిత్ర బృందం అంతా కూడా ఇది వినియోగించుకొని అందరూ పేర్లు నమోదు చేసుకొని ఈ పుణ్య కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటారని, ఆయనకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మా అన్ని దేవుళ్ళకు భక్తుడు, ప్రతి దేవాలయంలో కూడా నేనున్నా అని పనిచేసే మనిషి మా శేఖర్ స్వామి, జగే గారు శేఖర్. జగే గారు శేఖర్ లేకపోతే అసలు ఏ ప్రోగ్రాం కూడా సక్సెస్ కాదు. ఈరోజు దాత మా జగే గారు శేఖర్ స్వామి వారిచే నడుస్తుంది కాబట్టి వారికి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలు ఉండాలని.
స్వామి శరణం. అన్నదానానికి మించిన దానం ఏదీ లేదు. ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా నాకు ఇంకా కావాలని కోరుకునే ఈ కలియుగంలో అన్నదానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి మన నోముల మహేందర్ స్వామి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. దానిలో భాగంగా ఈరోజు మన జగ్గయ్య శేఖర్ స్వామి చాలా దాతృత్వం గల భక్తుడు. అతడు ప్రతి దేవాలయంలో కూడా అన్ని సేవలు చేస్తూ మా అయ్యప్ప స్వామి దేవాలయంలో మాత్రం ఖచ్చితంగా నేను ఉన్నానంటూ ఉంటేనే ఆ కార్యక్రమాలు దిగ్విజయంగా నడుస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఈ అన్నదాత ప్రభువు మన జగ్గయ్య గారు శేఖర్ స్వామి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హనుమంతుడు శ్రీరామచంద్ర భగవానుడు కూడా అష్టైశ్వర్యాలు సుఖశాంతులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.